వైసీపీ అధ్యక్షుడు ఎమ్మెల్యే జగన్ తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తాను అధికారంలో ఉన్నప్పుడు ఒక విధంగా, విపక్షంలో ఉన్నప్పుడు ఒకలా ప్రవర్తించడంపై జనం మండిపడుతున్నారు. జగన్కి ప్రతిపక్ష హోదా లేకపోయినా cm chandrababu ఉదార స్వభావంతో ఆయనకు కొన్ని మినహాయింపులిచ్చారు. కానీ అవేం జగన్కి కనిపించడం లేదు. ఓటమి పాలైనా తానింకా అధికారంలో ఉన్నట్టుగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి భ్రమపడుతున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అసలు ఆయన మారే సూచనలు కనిపించడం లేదు. చివరకు పోలీసులతో కూడా గొడవ పడుతున్నారు. పోలీసులకు వార్నింగ్లిస్తున్నారు. ప్రతిపక్ష హోదా లేకున్నా అసెంబ్లీ లోపలికి జగన్ వాహనం వెళ్లేందుకు వైసీపీ శాసనసభాపక్షం విన్నపం మేరకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఏపీ ప్రభుత్వం ఇంతటి బంపరాఫర్ ఇచ్చినా కూడా పోలీసులతో తనను మెయిన్ గేట్ నుంచి అసెంబ్లీకి వెళ్లనివ్వాలని జగన్ వాగ్వాదానికి దిగారు. గవర్నర్ వస్తున్నారని, అందువలన వేరే గేట్ నుంచి వెళ్లాలని పోలీసులు సూచించినా ససేమిరా అన్నారు. గొడవకు దిగారు. శాసనసభ గేటు వద్ద బైఠాయించి నిరసన వ్యక్తం చేయడంపై విమర్శలు వస్తున్నాయి. అసెంబ్లీ గేటు వద్ద జగన్తో పాటు వైసీపీ ఎమ్మెల్యేలు ఓవరాక్షన్ చేశారు. ఇదే సమయంలో గవర్నర్ కాన్వాయ్ రావడంతో వేరే గేట్ నుంచి జగన్ బృందం లోపలికి వెళ్లింది. విధుల్లో ఉన్న పోలీసులపై ys jagan అనుచితంగా ప్రవర్తించడంపై సర్వత్రా విమర్శలు వినవస్తున్నాయి. రోజూ ఇలాగే ఉండమంటూ బహిరంగంగా పోలీసులను జగన్ బెదిరించారు. వైసీపీ నేతల వద్ద ఉన్న ప్లకార్డ్స్, నల్ల కండువాలు తొలగించడం, చించడంతో జగన్ రెచ్చిపోయారు. పోలీసులకు ఎవరిచ్చారు అధికారం అంటూ జగన్ ఫైర్ అయ్యారు. పోలీసుల తీరుపై జగన్ మండిపడ్డారు. పోలీసులను పేరు పెట్టి పిలుస్తూ వార్నింగ్ ఇచ్చారు. మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో, అధికారంలో ఉన్నవారికి సెల్యూట్ కొట్టడం కాదు, పోలీసుల టోపీ మీద సింహాలున్నది ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం, కాని యథేచ్ఛగా ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడం కోసం కాదు అని తీవ్ర ఆవేశంతో ఊగిపోయారు. గతంలో తాను అధికారంలో ఉన్నప్పుడు అప్పటి విపక్ష నేత chandrababuని అడ్డుకున్న ఘటనల్ని జగన్ గుర్తు తెచ్చుకోవాలంటున్నారు TDP నేతలు. కేవలం అసెంబ్లీకి వెళ్లకుండా ఉండేందుకు, ఢిల్లీలో ధర్నా నాటకం ఆడేందుకు జగన్ డైవర్షన్ పాలిటిక్స్కి పాల్పడుతున్నారని TDP విమర్శించింది. అసెంబ్లీకి వెళ్లినా అక్కడ ఎలాగూ ప్రజా సమస్యలపై మాట్లాడే అవకాశం అధికార పార్టీ ఇవ్వదని, ఒకవేళ ఇచ్చినా అధికార పార్టీ నుంచి కౌంటర్లు తప్పవనే ఒక క్లారిటీకి జగన్ వచ్చారని అంటున్నారు. ఇటు chandrababu అటు పవన్ ఇద్దరూ కలిసి జగన్ని టార్గెట్ చేస్తే తన పరువు పోతుందనే అందుకే ఢిల్లీ డ్రామా ఆడుతున్నారని విమర్శిస్తున్నారు. మరోవైపు జగన్ తీరుపై cm chandrababu మండిపడ్డారు. అక్రమ కేసులు ఎదుర్కొని యాభై మూడు రోజులు జైల్లో ఉన్న తాను జగన్పై కక్ష సాధింపు చర్యలకు దిగితే తట్టుకోలేడన్నారు. అయితే ప్రజలు మనల్ని అందుకోసం గెలిపించలేదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలన్నారు. శాంతి భద్రతలకు ఎవరు విఘాతం కలిగించినా ఉపేక్షించేది లేదు. తప్పు చేసిన వారిని చట్టప్రకారమే కఠినంగా శిక్షిద్దాం. వివేకా హత్య కేసులో నడిపిన నాటకాన్నే జగన్ మళ్లీ మొదలుపెట్టారు. వినుకొండ వ్యవహారంలో అదే కుట్ర చేస్తున్నారు. ప్రభుత్వం వచ్చి నెల రోజులు కాలేదు, అప్పుడే విమర్శలా? గవర్నర్ ప్రసంగాన్ని తొలి రోజే అడ్డుకోవడం సరైన పనేనా? తప్పులు చేయడం, పక్కవారిపై నెట్టేయడం జగన్కు అలవాటు. వివేకా హత్య విషయంలో ఇతరులపైకి నెపం నెట్టేసే ప్రయత్నం చేశారన్నారు chandrababu. మాజీ సీఎంగా ఉండి తొలి రోజు శాసనసభలో జగన్ ప్రవర్తన అసహ్యం కలిగించిందన్నారు chandrababu.